Yogi Salaha 1996 February edition Chandamama Kadhalu. Gopayya అనే యువకుడికి జమీందారు గారి దివాణంలో చిన్న ఉద్యోగం దొరికింది. దానితో వాడికి పెళ్లి సంబంధాలు రావడం, కమల అనే కాస్త కలవారి ఇంటి పిల్లను పెళ్ళాడటం జరిగిపోయింది. కమల కాపురానికి వస్తూనే ఆస్తిపరులైన పొరుగిళ్ల ఆడవాళ్లను చూసి వాళ్ళలాగే తనకు నగలు, ఖరీదైన చీరలు కావాలంటూ గోపయ్య మీద పోరు ప్రారంభించింది. ఇంట్లోని పోరుతో విసిగెత్తిపోతున్న గోపయ్య దివాణం పనుల్లో శ్రద్ధ చూపకపోవడంతో అతన్ని పనిలో నుంచి తీసేశారు. దానితో వాడికి జీవితం మీదే రోత పుట్టింది. ఈ స్థితిలో వాడున్న గ్రామానికి సచ్చిదానందుడనే యోగి వచ్చాడు. గోపయ్య ఒక సాయంకాలం వేళ యోగిని దర్శించి, స్వామి, నా భార్య పరమగయ్యాళి, ఈ జీవితంతో విసిగి వేసారిపోయాను. తమరు యోగసిద్ధులు అని విన్నాను. నాకు వేరే జన్మ ప్రసాదించండి, నన్ను మనిషిగా మాత్రం మళ్ళీ పుట్టించకండి అన్నాడు. అందుకు యోగి చిన్నగా నవ్వి, ఇంతకు నీ జీవిత శేషం ఎలా గడపదలుచుకున్నావు నాయనా అని అడిగాడు. గోపయ్య జవాబివ్వబోయేంతలో గాలి తాకిడికి యోగి గోపయ్య కూర్చున్న చోటున ఉన్న పొగడ చెట్టు కొన్ని పువ్వుల్ని వాళ్ళిద్దరి మీద రాల్చింది. గోపయ్య సువాసన వెదజల్లుతున్న పూలకేసి చూస్తూ తను పువ్వుగా పుట్టాలని ఉన్నదన్నాడు. యోగి వాణ్ణి కళ్ళు మూసుకోమని చెప్పి వాడి నుదుటి మీద వేళ్లతో రాశాడు. గోపయ్య పువ్వుగా పుట్టాడు. వాడిలో క్షణం పాటు ప్రాణానికి ఎంతో హాయిగా ఉన్నట్టు అనిపించింది. కానీ అంతలోనే వాడికి భయం పట్టుకున్నది. తను ఉన్న చెట్టుకు నీరు అందకపోతే ఏ ఆడపిల్ల వచ్చి తనను కోసి గొంతుకు దారం బిగించి మాలగా మార్చి మర్నాడు వాడిపోగానే చీపురుతో వీధిలోకి తుడిచి పారేస్తే? వాడు వణికిపోతూ కెవ్వుమని అరిచి కళ్ళు తెరిచే సమయంలో పక్కన ఉన్న చెట్టు కొమ్మ మీద ఉన్న పావురం ఒకటి రెక్కలను టపటపట అలాడించడం వినిపించింది. వాడు వెంటనే యోగితో, స్వామి, నన్ను పువ్వుగా పుట్టించవద్దు, పక్షి జన్మ ప్రసాదించండి అన్నాడు. తథాస్తు అన్నాడు యోగి. మరుక్షణం గోపయ్య పావురంగా మారి దూరంగా ఎగిరిపోయి ఒక చెట్టు కొమ్మ మీద వాలాడు. ఆ సమయంలో అటుగా వచ్చిన పోయేవాడొకడు వాడి మీద బాణం వదిలాడు. బాణం గురి తప్పి పక్క కొమ్మకు తగిలింది. గోపయ్య ఈసారి మరింత పెద్దగా అరిచి యోగితో, స్వామి, ఈ పక్షి జన్మ నాకొద్దు, ఇది ప్రమాదాల పుట్ట, ఏ మేకగానో గొర్రెగానో పుట్టించండి, హాయిగా పచ్చిక బయళ్లలో ఆనందంగా జీవితం గడిపేస్తాను అన్నాడు. యోగి మృదువుగా గోపయ్య భుజం తట్టి, నాయనా, మేక లేక గొర్రె రూపంలో ఉన్న నిన్ను కటిక వాళ్ళు సుఖంగా బ్రతకనిస్తారా అన్నాడు. అది వింటూనే గోపయ్య యోగి కాళ్ల మీద పడి, స్వామి, నన్ను నన్నుగానే ఉండనీయండి అన్నాడు.
యోగి తృప్తిగా తలాడించి, నాయనా, నేను నిన్ను పువ్వుగాను మార్చలేదు, పావురంగాను మార్చలేదు. అలా మార్చే శక్తి నాకు లేదు. అయితే ఆయా జన్మల అనుభూతి మాత్రం ఒక క్షణం కాలం నీకు కలిగేలా చేశాను. ఇక నుంచైనా జీవితాన్ని గురించి వాస్తవ దృష్టి అలవరుచుకో. పట్టుదలతో సామధానోపాయాలను ఉపయోగిస్తే నీ భార్య గయ్యాళితనాన్ని సరిదిద్దవచ్చు. అలాగే ఎక్కడైనా ఉద్యోగం కూడా నిజాయితీగా తగినంత శ్రద్ధతో చేస్తే ఎంతకాలమైనా నిలుపుకోవచ్చు అని సలహా ఇచ్చాడు. గోపయ్య యోగికి సాష్టాంగ నమస్కారం చేసి తృప్తి చెందిన మనస్సుతో ఇంటి దారి పట్టాడు. ఇక కథ కంచికి, మనమింటికి.